Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న టీడీపీకి షాక్ మీద షాక్ తగులుతూనే ఉంది. ఇప్పటికే నంద్యాల ఉప ఎన్నికలతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రభుత్వం ఇప్పుడు PRAKASHAM జిల్లా అద్దంకి నియోజకవర్గంలో మరొక సమస్య మొదలైంది. ఎమ్మెల్యే gottipati ravi kumar మరియు Mlc karanam balaram వర్గీయుల మధ్య చోటు చేసుకున్న వివాదంపై సీఎం చంద్రబాబు నాయుడు karanam balaram కు పెద్ద షాక్ ఇచ్చారు. గత కొద్ది కాలంగా వీరి మధ్య ఆధిపత్య పోరు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దాంతో కనిగిరిలో జరిగిన టీడీపీ సమన్వయ సమావేశంలో గొట్టిపాటి రవికుమార్ చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పార్టీలో ఉండాలో వెళ్లిపోవాలో చెప్పాలని karanam balaram డిమాండ్ చేశారు. ఈ విషయంపై చంద్రబాబు నాయుడు అద్దంకి నియోజకవర్గంలో గొట్టిపాటి రవికుమార్ చెప్పిందే ఫైనల్ అని తేల్చేశారు. దాంతో త్వరలో karanam balaram టీడీపీకి గుడ్ బై చెప్పాలనే ఆలోచనలో ఉన్నారట. ఒకవేళ పార్టీని వీడాల్సి వస్తే వైసీపీలో చేరుతారు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డితో సంప్రదింపులు జరుపుతున్నారనే ఊహాగానాలు జోరుగా వినబడుతున్నాయి. తన వైసీపీలోకి వెళ్లడానికి ఎమ్మెల్సీ పదవిని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.